అంతా పనిచేసి తిరిగి ఇంటికి రాగానే ఆ అమ్మాయి నాతో చెప్పిన మొదటి మాట ఏంటంటే, నా దేవుడు నన్ను బతికించినంత కాలం ఒక చోటే నేను కూర్చోను, అనేక చోటకెళ్ళి యేసయ్యని గురించి చెప్తానని చెప్పింది. కొట్టు చప్పట్లో. ఏర్పరచబడిన వారి జీవితాలలో అనారోగ్యమే ఉన్నా, ఒకవేళ ఆకలి దప్పులే ఉన్నా, వారి జీవితంలో శ్రమే ఉన్నా, వారి జీవితాల్లో ఉపద్రవాలే ఉన్నా, వారు యేసును ప్రకటిస్తూ ఉంటారు. They are preaching that only Jesus Christ. ఈ రాత్రి దేవుడు నిన్ను ప్రశ్న వేయనిమ్ము, నిజంగా నువ్వు ఏర్పరచబడిన వ్యక్తివైతే నువ్వు క్రీస్తుని ఎంతమందికి పరిచయం చేశావు? యేసును ఎరిగిన వ్యక్తివైతే ఎంతమందిని క్రీస్తులోకి నడిపించగలిగావు? యేసును నిజంగా నువ్వు అనుకరించే వ్యక్తివైతే ఎంతమందిని నీ సంఘంలోకి నడిపించి నీ సేవకునికి నువ్వు కుడిభుజంగా ఉండగలిగావు? సేవకుడు భుజాలు అరిగిపోవడానికి, మోకాళ్ళు కరిగిపోవడానికి కారణం ఏంటంటే సగం విశ్వాసులు. వాళ్ళు చెప్పే మొదటి మాట ఏంటంటే, పాస్టర్ గారు మీరు ప్రార్థన చేయండి, వీడు మాత్రం తిని ఊరంతా తిరుగుతుంటాడు. పాస్టర్ గారు.